Welcome to Rohyas fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి మీషో నుంచి తెప్పించిన నెట్ ఫ్యాబ్రిక్ తోటి డిజైన్ చేసిన ఇంకొక ఫ్రాక్ అండి. ఆల్రెడీ మీషో నుంచి తెప్పించిన ఫ్యాబ్రిక్స్ తోటి నెట్ ఫ్యాబ్రిక్స్ తోటి రకరకాల మోడల్స్ అనేది డిజైన్ చేసి వీడియోలోనే షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను. వచ్చేసి ten metres net, three metres satin తెప్పించారండి. తెప్పించి వన్ ఇయర్ పాపకి డిజైన్ చేయమన్నారు. మొత్తము టెన్ మీటర్స్ అలాగే త్రీ మీటర్స్ శాటిన్ కూడా యూజ్ చేసామండి. ఒక హాఫ్ మీటర్ వచ్చేసి కాటన్ అనేది లోపల యూజ్ చేసాము. కావాలంటే ఇంకొక లేయర్ కాటన్ వేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ వచ్చేసి కటింగ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో స్టెప్ బై స్టెప్ చెప్తాను. మనకి పైన బాడీ పార్ట్ వర్క్ వచ్చేసి టూ మీటర్స్ సరిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది వచ్చేస్తుంది. చిన్న చిన్న ఫ్రిల్ అనేది బాడీ పార్ట్కి వస్తుంది. ఇక్కడే మనకి nearly one and half metre fabric పడుతుంది. అలాగే బ్యాక్ వచ్చేసేసి డబుల్ ఇచ్చానండి నెట్, సింగిల్ లేయర్ కాదు, డబుల్ నెట్ అలాగే డబుల్ సాటిన్, మొత్తం ఫైవ్ లేయర్స్ వస్తాయండి ఇవి. రెండు లేయర్స్ నెట్, రెండు లేయర్స్ సాటిన్, అలాగే కాటన్ వచ్చేసి వన్ లేయరు, మొత్తము five layers back side. Back హుక్కే ఇచ్చేసామండి, జిప్ ఏం కాదు. ఇంతవరకు మనకి టూ మీటర్స్ సరిపోతుంది. మీ రిమైనింగ్ వచ్చేసి ఎయిట్ మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఆ ఎయిట్ మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఫుల్ సర్కిల్లో మనకి వన్ వన్ మీటర్ వచ్చేసి ఒక్కొక్క లేయర్ వచ్చేస్తుంది మనకి. కాకపోతే ఎయిట్ మీటర్స్ని అలాగే వేసేసుకుని ఈ ఫోర్ లేయర్స్ ఒకసారి కటింగ్ చేసేసుకున్నాను. ఈ ఫుల్ సర్కిల్లో ఫోర్ లేయర్స్ వస్తాయండి మొత్తం మనకి నెట్ కింద. మనం ఎయిట్ లేయర్స్ కటింగ్ చేసిన తర్వాత దాని కింద మనకి ఫ్యాబ్రిక్ అనేది మిగులుతుంది. దాన్ని నైన్ అండ్ హాఫ్ కటింగ్ చేసుకుని ఇలా సర్కిల్లో వస్తుంది కదా, ఆ సర్కిల్ నుంచి నైన్ అండ్ హాఫ్ కటింగ్ చేసుకుని ఈ లైన్స్ అనేవి ఈ పైన ఉన్నది కదా లేయరు, ఈ ఈ లేయర్ మొత్తాన్ని సరిపోను మనకి ఎయిట్ మీటర్స్ అనేది వస్తుందండి. ఆ ఎయిట్ మీటర్స్ ఫస్ట్ ఫ్రిల్ కింద ఇచ్చేసాను. అలాగే దీని కింద ఇంకొక ఫ్రిల్ అనేది అటాచ్ చేసాము. ఇది వచ్చేసి అంబ్రెల్లా సర్కిల్కి అటాచ్ చేసింది. దాని కిందే ఇంకొక సిక్స్ అండ్ హాఫ్ కటింగ్ చేసుకుని ఇంకొక లేయర్ అనేది ఇచ్చేసాను. మనకి ఫ్యాబ్రిక్ వేస్ట్ కాకుండా చూసుకుని కటింగ్ చేసుకోవాలండి. ఇది ఇది అంబ్రెల్లా కటింగ్ చేయంగా రిమైనింగ్ అక్కడ సర్కిల్లో వస్తాయి కదా, వాటిని ఇలా ఫ్లవర్ లాగా స్టిచ్ చేశాను. అది కూడా వేస్ట్ కానివ్వలేదు. మనకి త్రీ మీటర్ సాటిన్ కదా ఇచ్చింది, ఇంకా can can ఏమి వాడకుండానే ఇవనేది డబుల్ లేయర్ ఇచ్చేసాను. ఇచ్చేసి కింద జిగ్జాగ్ చేసేసాను. ఇది ఇది వచ్చేసి ఫోర్ లేయర్స్ ఒకటి జిగ్జాగ్ చేశాను, రిమైనింగ్ త్రీ అలా లీవ్ చేశాను. నాకు అంత లుక్ ఏమి అనిపించలేదు, అందుకని ఇలా లీవ్ చేస్తేనే బాగుందని వదిలేశాను.
ఇంకా మనం లోపల ఏమీ వేయలేదు. ఇక్కడ వచ్చేసి గుచ్చుకోకుండానే ఇలా కాటన్తోనే మనం స్టిచ్చింగ్ అనేది ఓవరాల్గా ఇచ్చేసాము. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉందండి. సాటిన్ తోటే థ్రెడ్స్ ఇచ్చేసాను. ఇది గ్లూతోనే స్టిక్ చేసినాయండి. ఎంత బుట్టగా ఉందో చూడండి ఫ్రాక్ అనేది. ఇలా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఫ్రాక్ అనేది బుట్టలాగా కన్కన్ లేకుండా ఇలా డిజైన్ చేసుకోవచ్చండి. కటింగ్ కూడా చాలా ఈజీగానే అయిపోతుంది. ఎక్కువ మంది కానీ ఈ కటింగ్ స్టిచ్చింగ్ అడిగినట్లయితే కంపల్సరీగా ఈ వీడియో అనేది కటింగ్ చేసి పోస్ట్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో వచ్చిన లైక్స్ని బట్టి అలాగే వ్యూ వ్యూస్ని బట్టండి. ఒకసారి కింద పెట్టి కూడా మీకు స్టా ఏం సపోర్ట్ లేకుండానే స్టాండ్ అవుతుంది, దాన్ని కూడా చూపిస్తాను వీడియో అనేది.
ఓవరాల్గా లుక్ ఇలా ఉందండి. నేనేమీ లోపల పెట్టలేదు, జస్ట్ అలా స్టాండప్ చేశాను. బేబీకి వేసినా సరే ఇదే విధంగా లుక్ అనేది వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ మోడలు. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.